అవునరా, నేను గయ్యాలి గంపనే, నేను అసలు అత్తని కోడల్ని రాచి రంపాన పెడుతున్నాను, ఏంటి చెప్పవు, నిలబడి చూస్తున్నావే అంటూ ఇక మీనాను కూడా తిడుతూ ఉంటుంది. చూడమ్మా, అయినా నువ్వు ఏదో గొప్పలు చెప్తున్నావు, నా భార్యకి నువ్వు నగలు చేయించావా, అదే తాళి మార్చే ఫంక్షన్కి నువ్వు డబ్బులు తీసుకొచ్చావా, అయినా వాళ్ళు బట్టలు ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళు బట్టలు పెట్టారు, పూలు పండ్లు తీసుకొచ్చారు. అలాగే తాళి గురించి మాట్లాడుతున్నావు, ఆ తాళి నువ్వు చేయించావా? అయినా ఆ తాళి నానమ్మ చేయించింది, నానమ్మ తీసుకొచ్చి చేయించింది. ఆ నువ్వు మీనాని అన్ని మాటలు అంటున్నప్పుడు కూడా మీనా ఈ తాళి అమ్మమ్మ చేయించింది అని చెప్పలేదు, మారు మాట్లాడకుండా ఆ తాళి కూడా తీసి నీకు ఇచ్చేసింది. అయినా కూడా మీనా మీద పడి ఏడుస్తావేంటమ్మా? అసలు మీనా నీకు ఏం అన్యాయం చేసిందని ఎందుకు ఎప్పుడు మీనా మీద పడి ఏడుస్తావు అంటూ ఇక మీనా గురించి చెప్తాడు. ఇక తర్వాత అవునరా, నాకు అంతే, నేను ఇలాగే చేస్తాను, అయినా రవికి శృతికి బట్టలు తీసుకురావాల్సింది మనమే, అయినా వాళ్ళు ఫంక్షన్ అసలు ఫంక్షన్ చేయాల్సింది మనము అంత పెద్దవాళ్ళు కాబట్టి ఎక్కడెక్కడి వాళ్ళు వస్తారు, గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు, అలాంటప్పుడు మనం చీప్గా బట్టలు లేని వాళ్ళలాగా వెళ్ళడం ఎందుకు, అందుకనే తీసుకురమ్మని చెప్పాను అనగానే ఇక అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు బాలు. ఇక తర్వాత అవును మౌనిక మౌనిక గురించి టాపిక్ వస్తుంది. బాలు అయితే మౌనిక గురించి టాపిక్ తీసుకొస్తాడు. అవును, ఇప్పుడు మనకన్నా వీళ్ళు లేని వాళ్ళు అంటున్నావు, ఇప్పుడు మరి మనం మౌనికని ఇచ్చిన వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, మనం వాళ్ళకన్నా లేని వాళ్ళం, వాళ్ళు నిన్ను అవమానిస్తే నీకు ఎంత బాధ ఉంటుంది అంటూ ఇక ఆ టాపిక్ చర్చేసరికి ఇక నోరు మూసుకుంటుంది ప్రభావతి. అక్కడి నుంచి బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇక మీనా కూడా కిచెన్లోకి వెళ్ళి పనిచేసుకుంటుంది. అవును, మౌనిక అంటే గుర్తొచ్చింది, మౌనికని మనం ఈ ఫంక్షన్కి పిలవాలి కదా, మౌనికని అల్లుడు గారిని వాళ్ళ ఫ్యామిలీని అందరినీ పిలవాలి కదా అనగానే మర్చిపోయారా ఏంటి అంటూ సత్యంనైతే అడుగుతుంది. నేనేమి మర్చిపోలేదు, నువ్వే మర్చిపోయినట్టున్నావు అనగానే మరి మర్చిపోలేదంటూ ఇంకా పిలవరేంటండి, ఈ రోజే మనం మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్దాం పిలవడానికి అనగానే సరే వెళ్దామని చెప్పేసి అంటారు. అయితే అక్కడ ముందు పార్లర్కి అదే డబ్బు కోసం వాళ్ళ అమ్మ వస్తుంది, రోహిణి వాళ్ళమ్మ సుగుణమ్మ. సుగుణమ్మ రాగానే వెంటనే ఆ డబ్బు తీసుకొచ్చి రాగానే ఎంత టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి. ఏంటమ్మా నువ్వు ఇక్కడికి వచ్చావు, ఇప్పటికి నేను పడుతున్న టెన్షన్ సరిపోదా, అయినా వచ్చే ముందు ఫోన్ చేసి రమ్మని చెప్పాను కదా, నువ్వు ఫోన్ చేయకుండా అలా రావడం ఏంటి, నాకు ఇప్పటికే ఈ పార్లర్కి ఎవరెవరు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో తెలియక టెన్షన్తో చస్తున్నాను అనగానే అది వస్తానని చెప్పాను కదమ్మా, అందుకే వచ్చాను అనగానే సరే సరే కూర్చో అని చెప్పేసి ఇక మాట్లాడుకొని ఆ డబ్బులైతే ఇచ్చేస్తుంది. ఆ తర్వాత అంతలోనే ప్రభావతి పార్లర్కి వస్తుంది. ఇక ప్రభావతిని చూడగానే రోహిణికి గుండెల్లో వణుకు పుడుతుంది. ఇక రోహిణి ఆ ప్రభావతిని ఇంట పార్లర్లో లోపలికి రానివ్వకుండా అక్కడే మేనేజ్ చేసి ఇవాళ అమ్మకైతే ఫేస్ ప్యాక్ వేసేసి అక్కడ కూర్చోబెడుతుంది. యాజ్ ఎ కస్టమర్ లాగా తనని అక్కడ కూర్చోబెడుతుంది. ఆ తర్వాత ప్రభావతి లోపలికి వచ్చేస్తుంది ఓపిక నశించేసి. అత్తయ్య మీరా? అయినా ఏ నీకెన్నిసార్లు చెప్పాలి, అయినా మా అత్తయ్య గారు వస్తే నువ్వు అలా నిల్చోబెడతావా అంటూ ఇక తనని తిట్టేసి వాళ్ళ అత్తయ్య దగ్గర జస్ట్ అలా కవర్ చేస్తుందన్నమాట. అలా కవర్ చేసిన తర్వాత ఏంటత్తయ్య మీరు ఇలా వచ్చారు అని అడుగుతుంది రోహిణి. ఏం లేదు రోహిణి, నేను అదే మనకు ఫంక్షన్ ఉంది కదా ఇంట్లో, ఆ ఫంక్షన్ కోసం తిరిగి తిరిగి వచ్చాను. నేను బట్టలు కూడా తీసుకున్నాను, మీ నాన్నగారికి కూడా రెండు వేలు పెట్టి బట్టలు తీసుకున్నాను అని చెప్పేసి అంటుంది. ఇక ఆ తర్వాత లేని నాన్నకి బట్టలు తీసుకోవడం ఏంటో అంటూ ఇక రోహిణి మనసులో అనుకుంటుంది. అవును మీ నాన్నగారు వస్తున్నారా, జంటగా వస్తున్నారా, ఒక్కరే వస్తున్నారా అని అడుగుతుంది రోహిణిని. అంటే అలా అడగగానే జంటగానా, జంటగా అంటే అనగానే అదే మీ అమ్మ చనిపోయిందన్నావు కదా, ఏదో ఆ మాయదారి రోగం వచ్చి మీ అమ్మ నువ్వు చిన్నప్పుడే చనిపోయిందన్నావు కదా, ఆ తర్వాత మీ నాన్న ఎవరినో పెళ్లి చేసుకున్నాడన్నావు కదా, అదే ఆవిడని తీసుకొని వస్తున్నాడా ఒక్కడే వస్తున్నాడా అని అనగానే ఓ నేను క్రియేట్ చేసిన కథ నేనే మర్చిపోయానా అంటూ రోహిణి మనసులో అనుకొని అది మా నాన్న ఒక్కరే వస్తున్నారు అత్తయ్య అనగానే సరే మంచిది, అలా వస్తేనే మంచిది, లేదంటే నలుగురు నానా రకాలుగా అనుకుంటారు, రెండో భార్య అని తెలిస్తే ఇంకేమైనా ఉందా అంటూ ఇక అనగానే అది అత్తయ్య మా నాన్నగారు వస్తున్నారు, తాళి కోసం మా నాన్నగారు డబ్బులు పంపించారు అనగానే చూసావా రోహిణి మీ నాన్నకి నువ్వంటే ఎంత ప్రేమో, డబ్బులు కూడా తీసుకొచ్చి ఇచ్చారు, కానీ నువ్వే ఏది అడగవు మీ నాన్నని, అంతా మొహమాటం ఎందుకు, మీ నాన్న దగ్గర నీకు మొహమాటం ఎందుకు, అయినా మీ నాన్నని త్వరగా రమ్మని చెప్పు, తాళి కట్టే టైం వరకల్లా వచ్చేలా చూడమను అంటే అలాగే అత్తయ్య అనగానే సరే నాకు మసాజ్ చేస్తావా, కాళ్ళు బాగా లాగుతున్నాయి అనగానే అది అత్తయ్య ఇంటి దగ్గర చేస్తాను, ఇక్కడైతే కస్టమర్స్ వచ్చేసి ఒకటే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, మీకు పీస్ఫుల్గా ఉండదు, ఇంటికి వస్తే కాస్త రిలాక్స్డ్గా ఉంటుంది కదా, మీరు ఇంటికి వెళ్ళండి నేను వస్తాను అనగానే అలాగే రోహిణి అంటూ వెళ్ళిపోతుంది. అమ్మయ్య కోడల్ని కలవడానికి వస్తే డబ్బు కూడా వచ్చింది అంటూ సంతోషపడుతూ ఇంటికి వెళ్తుంది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత సత్యము ఇంకా ప్రభావతి ఇద్దరు కలిసి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తారు మౌనిక వాళ్ళ ఇంటికి. మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఎలాగైనా వాళ్ళని అవమానించాలని కంకణం కట్టుకొని కూర్చుంటాడు మౌనిక వాళ్ళ మామయ్య. ఇక వాళ్ళు ఏది మాట్లాడినా ద్వంద్వార్థాలు తీయడం, తప్పుగా మాట్లాడడం, మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడం, అలాగే బాగున్నారా అల్లుడు గారు అంటే అల్లు బాగా లేకపోతే మీరేమైనా హెల్ప్ చేస్తారా అంటూ ఇంకా ఏదో ఒకటి మాట్లాడడం, అంటే వాళ్ళు ఉన్నవాళ్ళు వీళ్ళు లేని వాళ్ళు కాబట్టి అలా అవమానిస్తున్నట్టు మాట్లాడుతున్నారని సత్యంకైతే అర్థమైపోతుంది. అలాగే ప్రభావతికి కూడా అర్థమవుతుంది, కానీ దాన్ని కవర్ చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత మేము ఫంక్షన్ గురించి మాట్లాడడానికి వచ్చాము, అది వదిన గారు లేరా అన్నయ్య గారు అనగానే, వదిన గారితో నీ అంటే తనతో ఏంటి పని, మీ అమ్మాయి కోసం వచ్చారా మా అమ్మ కోసం వచ్చారా అంటూ ఇక మౌనిక భర్త అనగానే ఏంటి వీళ్ళేదో తేడాగా మాట్లాడుతున్నారు అనుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటారు సత్యం ఇంకా ప్రభావతి. ఆ తర్వాత అంతలోనే ఫంక్షన్ గురించి కూడా చెప్పడానికి వస్తూ ఉండగా మౌనిక వస్తుంది. నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతుంది మౌనిక. మేము బాగున్నామమ్మా, నువ్వెలా ఉన్నావు అనగానే నేను కూడా చాలా బాగున్నాను నాన్న అంటూ అనగానే ఇక తాళి మార్చే ఫంక్షన్ గురించి మాట్లాడుతూ ఉంటారు. మీరందరూ తప్పకుండా రావాలి అనగానే దిక్కుమాలిన ఫంక్షన్కి, ఏది గతి లేని ఫంక్షన్కి మేం రావడం ఏంటి, వచ్చి ఆ బాలుగడి చేతిలో అవమానాలు పడాలా అంటూ ఇక అనగానే ఇక వాళ్ళు అలా మాట్లాడేసరికి, తన భర్త అలా మాట్లాడేసరికి వాళ్ళ నాన్న అమ్మ ఎక్కడ నొచ్చుకుంటారు అని చెప్పేసి తనైతే చాలా బాధపడుతుంది మౌనిక. అందుకనే వీళ్ళని అమ్మ నాన్న బాధపడకూడదు అంటే వాళ్ళకు ఆయన చేత అవమానం జరగకూడదు, నా నుంచి అవమానం జరిగితే తట్టుకుంటారేమో, కానీ నాన్న చేత అవమానం జరిగితే ఆయన చేత అవమానం జరిగితే నాన్న తట్టుకోలేడు అని చెప్పేసి మౌనికనే ఎదురు మాట్లాడుతుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి అలాగే ఇక్కడ మౌనిక వీళ్ళని అవమానించడం, అలాగే రోహిణి కూడా వాళ్ళ నాన్న రాకుండా ఉండడానికి ఆ టాపిక్ అంతా కూడా బాలు మీదకి డైవర్ట్ అయ్యేదానికి వా మౌనిక అది రోహిణి కూడా వాళ్ళ ప్లాన్లు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఒకవైపు ఏమో శృతి వాళ్ళ అమ్మ నాన్న బాలు చేత ఎలాగైనా గొడవ జరిపించి శృతిని రవిని వాళ్ళ ఇంట్లోనే పర్మనెంట్గా ఉండడానికి ప్లాన్స్ అవి వేస్తూ ఉంటారు. ఇక మళ్ళీ వాళ్ళ నాన్న టాపిక్ రావద్దని ఈ ఫంక్షన్ సాఫీగా సాగిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళ నాన్న టాపిక్ రావద్దని చెప్పేసి బాలు గురించి బాలుని రెచ్చగొట్టడానికి ఒక మనిషిని అయితే తీసుకొస్తుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి బాలు వాళ్ళు అనుకున్న ప్లాన్లన్నీ తిప్పికొట్టి సైలెంట్గా ఉండి ఆ ఫంక్షన్ని సజావుగా సాగించి రోహిణి వాళ్ళ నాన్న టాపిక్ ఎక్కడి వరకు దారితీస్తుంది అనేది తర్వాత ఎపిసోడ్ వరకు చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my.